Hello everyone, welcome to Deepuz Kitchen. ఎటువంటి పప్పులు నానబెట్టి రుబ్బి పులియబెట్టే పని కూడా లేకుండా కేవలం రెండే రెండు నిమిషాల్లో అద్భుతమైన నోటికి చాలా చాలా టేస్టీగా ఉండే కమ్మటి పుల్లట్టు రెసిపీని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో మనం తెలిసేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇది నార్మల్ బయటకున్న బియ్యపిండి అనమాట. ఇందులోకి 1 టీ స్పూన్ అంతా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే 3-4 పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా తరిగేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని ఇలా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా ఇలాగా ఫైన్గా చాప్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. తరువాత ఈ రెసిపీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన పుల్లటి పెరుగు 1 కప్పు తీసుకోవాలి. పెరుగు అనేది 2-3 రోజులు అయి ఉండాలి. కొంచెం పుల్లగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి అట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 1 కప్పు నీళ్ళని ఫస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని తీసుకుందాం. మనం బియ్యంలోకి పెరుగు వేసి నానబెట్టి రుబ్బట్లేదు కాబట్టి తీసుకునే పెరుగు అనేది పుల్లగా ఉండేలాగా చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము మరొక అరకప్పు అంటే 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు పెరుగు, 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకి బ్యాటర్ అనేది dosa బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో చూపిస్తాను చూడండి. సో ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్ అనమాట. మనము దీనిని పక్కన పెట్టాల్సిన అవసరం కానీ, ఈనో సోడా వేయాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. డైరెక్ట్గా మనము అట్టు వేసేసుకోవడానికి వెళ్ళిపోదాం. వేడి వేడి పెనం మీద కొద్దిగా వాటర్ని చల్లేసుకొని అలాగే కొద్దిగా ఆయిల్ని అయితే బ్రష్ చేసుకొని ఉంచుకోవాలి. తరువాత మనం ప్రిపేర్ చేసిన పుల్లటి బ్యాటర్లో నుంచి ఒక గరిటె పిండిని తీసుకొని మనకి కావాల్సినంత సైజులో ఇలాగ స్ప్రెడ్ చేసేసుకొని అట్టు ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్ అండ్ చాలా చాలా ఈజీ రెసిపీ. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సో అస్సలు టైం పట్టకుండా 2 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది అనమాట. కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ అయ్యేంత వరకు మనము రోస్ట్ చేసుకొని తీసుకుంటే చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన కమ్మటి పుల్లట్లు రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా అయితే అట్టు రెడీ అయిపోయిందో. ఇలాగే మనము అన్నిటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఉదయం breakfast గానే కాదు, సాయంత్రం టీ టైంలో కూడా ఇలా చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా అనిపించింది రెసిపీ? చాలా చాలా ఈజీ అండ్ చాలా చాలా సింపుల్ రెసిపీ కాదు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చుతుంది. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. సో రెడీ అయిపోయి మన ఇన్స్టెంట్ అండ్ యమ్మీ టేస్టీ అయిన పుల్లట్లు. వీటిని అలాగే వేడివేడిగా తినేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. లేదంటే ఎటువంటి చట్నీతో అండ్ పచ్చడితో సర్వ్ చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching my video.